నమస్తే, welcome to my YouTube channel Jaanukethavath. After so many days <laughs> I'm capturing this video on this special day.
hi hi. ఇదిగోండి, చూడండి.
First అందరికీ హ్యాపీ రక్షాబంధన్.
హ్యాపీ రక్షాబంధన్.
మాధవి కూడా చెప్పింది మీ అందరికీ హ్యాపీ రక్షాబంధన్. అసలు బయట అయితే ఫుల్ ట్రాఫిక్గా ఉంది. ఇంట్లో ఉండి ఉండి అందరూ ఒకేసారి బయటికి వస్తే ఎలా ఉంటుందో నేనైతే కల్లారా చూస్తున్నాను.
ట్రాఫిక్గా ఉంది.
కొంచెం దూరం ట్రావెల్ చేయడానికి కూడా చాలా టైం పడుతుంది.
అయితే
రాఖీ ఫెస్టివల్ వస్తుంది అని అనగానే ఇంకా రాఖీ షాపింగ్ చేయాలి, స్వీట్స్ కొనాలి, అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, వాళ్ళందరికీ రాఖీ కట్టాలి, ఇంకా ఆ రోజంతా హ్యాపీగా స్పెండ్ చేయాలి అని అనుకుంటాం కదా. కానీ ఈసారి మిస్ అవుతానేమో, హెల్త్ బాగాలేదు కదా, ఇంకా స్కిప్ చేద్దాము, ఎక్కడికి వెళ్ళకుండా ఇంట్లోనే రెస్ట్ తీసుకుందాము అని
యూట్యూబ్ ఛానల్ ఇస్తున్నారు.
మీ డాడీయా? ఎక్కడ ఉన్నాడు మీ డాడీ?
అనుకున్నాను నేను.
ఇదిగో పక్కనున్నారు
ఇదిగో పక్కన ఉన్నాడు డాడీయా? డెడ్డా కాదా? నువ్వు డెడ్డా అంటావు కదా.
డాడీ. నువ్వు డాడీ అవుతావా?
నేనెందుకు డాడీ అవుతా? నేను మమ్మ కదా.
డాడీ నువ్వు చెప్తావు కదా.
నేను డాడీ ఏం చెప్పట్లే, నేను డడా అనే చెప్తున్నా. నువ్వే డాడీ అని చెప్తున్నావు.
నేను చెప్తా,
ఏం చెప్తావు చెప్పు? డడా చెప్తావా డాడీ చెప్తావా?
నువ్వు విదేశ్ చెప్పు.
నేను విజేషే చెప్తా, నువ్వేం చెప్తావు అంటున్నా.
దాదా దాదా దేహాను కలిసి అను దాదా.
డడా డడా చెప్తావా?
Hi guys, hi traffic ఉంది.
ఏముంది మంచిగా చెప్పు.
ట్రాఫిక్ ఉంది చూడండి.
అవును, మొత్తం ట్రాఫికే ఉంది.
అదిగో చూడు ఒక లారీ.
లారీయా? కార్లే ఉన్నాయి అంత, రోడ్డు మొత్తం కారే.
అదిగో చూపిస్తుంది నాకు. రాఖీ కట్టడానికి వెళ్తున్నా. ఇదిగోండి ఇదిగోండి
ఆద్వి రాఖీ కట్టడానికి వెళ్తుంది, నేను కూడా రాఖీ కట్టడానికి వెళ్తున్నా.
ఇదిగో ఇదిగోండి స్టిక్.
ఎవరెవరు కడతావు రాఖీ?
ఇదిగో కట్
చూపిస్తుంది రాఖీస్ అన్ని.
చేసి ఇదిగో
బయట రోడ్స్ పైన అయితే ఇంకా ఫుల్ ట్రాఫిక్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఇంకా మేము రీచ్ అయ్యే వరకు కూడా చాలా అంటే చాలా ట్రాఫిక్. అసలు హైదరాబాద్ రోడ్స్ అన్నీ కూడా ఫుల్ అయిపోయాయి.
దేఖో
అంత ట్రాఫిక్ని దాటేసి ఇంకా ఆద్వి అయితే వచ్చేసింది వాళ్ళ అన్నయ్య వాళ్ళకి రాఖీ కట్టడానికి మా అత్తయ్య వాళ్ళ ఇంటికి తార్నాకాకి.
ఏ హనుమేను.
వెళ్ళేటప్పుడు ఉన్న ఆనందము అక్కడికి వెళ్ళగానే ఫుల్ సిగ్గుగా మారిపోయింది ఆద్వికి. అసలు రాఖీ కడతాను అని అన్న ఎగ్జైట్మెంట్ అంతా కూడా వాళ్ళని చూసి సడన్గా సైలెంట్ అయిపోయింది. ఇంకా మా షిరి ఉంది కాబట్టి షిరి అక్క అని అనుకుంటూ మంచిగా షిరితో కలిసి రాఖీ అయితే కట్టింది బబ్లు అండ్ మయ్యాకి.
ఇంకా తీసుకెళ్ళిన రాఖీస్ని, స్వీట్స్ని ఒకసారి దేవుడి ముందు పెట్టి దండం పెట్టుకొని ఇంకా ఆద్వి అండ్ షిరి అయితే రెడీ అయిపోయారు రాఖీ కట్టడానికి. ఇంకా వెళ్ళి తీసుకొస్తావా అన్నయ్యని, పిలుచుకోరా రాఖీ కట్టడానికి అని అంటే ఆద్వి వెళ్ళి పిలుచుకొస్తుంది ఇంకా బబ్లుకి. బలలారిగా బలలా బెసాడు तो सादरी घालम बेसाड సరేగా जो झाला.
सादरी ले लेना।
సిట్. హెల్త్ బాగాలేదు, ఇంట్లోనే ఉండి రెస్ట్ తీసుకోవాలి అని అనిపించింది నాకు. ఇంకా విజేష్ సడన్గా వచ్చి నార్మల్ షాపింగ్కి వెళ్దాము, ఒకసారి కాల్ చేయి బబ్లు మయ్య వాళ్ళు ఏం చేస్తున్నారు, నార్మల్గా చెప్పు వస్తున్నాను అని అన్నాడు. సడన్గా చూస్తే మేము అదే రూట్లో వెళ్ళి వాళ్ళ ఇంటికైతే వెళ్ళాము. అండ్ దారిలో మాకు చెప్పాడనమాట, వెళ్తున్నాం మనము రాఖీ కట్టడానికి, ఇలానే హెల్త్ బాగాలేదు అని ఇంట్లో కూర్చుంటే ఎలాగా అని చెప్పాడు. సో రాఖీ ఫెస్టివల్ రోజు బ్రదర్ అండ్ సిస్టర్ బాండింగ్ ఎంత ఉన్నా ఒక హస్బెండ్ సపోర్ట్ ఉంటే ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే కొన్ని కొన్ని సార్లు మనం ఎంత ప్రయత్నించినా వెళ్ళలేము అని అనినప్పుడు ఒక్కసారి వాళ్ళు మనకి కొంచెం పుష్ చేశారని అంటే, కొంచెం సపోర్ట్ చేశారు అని అంటే ఇంకేంటో ఎక్కడ లేని ఎనర్జీ తెచ్చుకొని <laughs> వెళ్తాము. సో నాకైతే ఎగ్జాక్ట్లీ అలానే అయ్యింది. ఫస్ట్ ముందు రోజు వరకు కూడా ఇంకా నేను ఫిక్స్ అనమాట, ఇంకా ఈసారి ఎక్కడికి వెళ్ళడం లేదు అండ్ ఇంట్లోనే ఉండాలి ఖచ్చితంగా అని. కానీ సమ్హౌ ఏంటో అలా విజేష్ ఒక్కసారి చెప్పాడా ఓకే అని నార్మల్ బయటికి టెంపుల్కైనా లేకపోతే షాపింగ్కైనా వెళ్దాము అని స్టార్ట్ అయ్యి సడన్గా ఇంకా వెళ్తున్నాము అని అనేసరికి ఇంకా నో చెప్పలేకపోయాను. ఇంకా ఇలా వచ్చి ఆద్వి కూడా ఎంత హ్యాపీ ఫీల్ అయిందో, అసలు ఫస్ట్ ఏం చేయడానికైనా సిగ్గు అనమాట. ఇంకా షిరి అక్క ఉంది కాబట్టి బబ్లు మయ్యాకి అండ్ అలానే మా అత్తమ్మకి అండ్ మా అక్కకి అందరికీ కూడా రాఖీ కట్టింది ఆద్వి. ఇంకా మేము వెళ్ళాం కాబట్టి వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఆద్వి అంటే అందరికీ మోస్ట్ ఫేవరెట్ గర్ల్ మా ఫ్యామిలీలో. సేమ్ ఇంకా ఆద్వికి చాలా గిఫ్ట్స్ కూడా ఇచ్చారు అసలు. సో మచ్ ఎగ్జైటెడ్ అయిపోయింది ఆద్వి ఇంకా ఇలా అవన్నీ సడన్గా చూసి. అండ్ then అక్కడి నుంచి మళ్ళీ నెక్స్ట్ బ్యాక్ టు హోమ్ అని అనుకుంటే లేదు, ఒకసారి పాండు అన్నయ్యకి కాల్ చేయి ఎక్కడున్నాడు అని. నాకు ఎందుకో నా ప్లాన్లో లేనివన్నీ కూడా ఈరోజైతే అయిపోయింది. నేను అనుకోకుండానే మా ఇద్దరు కజిన్ అన్నయ్యస్కి కాల్ చేసేసి ఎక్కడున్నారో ముందుగానే కనుక్కొని ఉన్నాడనమాట. ఇంకా వాళ్ళకి కాల్ చేయగానే ఇంట్లోనే ఉన్నాము అనగానే ఇంకా దారిలోనే కదా అక్కడికి వెళ్ళిపోదాము అని అనేసి ఇంకా ఇక్కడికి మా పాండు అన్నయ్య వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళేసి రాఖీ కట్టాను నేను. సో వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సేమ్ నేను కూడా.
నేను ఎప్పుడు ఏది అడిగినా నో అనకుండా నాకు సపోర్ట్ చేసే దాంట్లో ఫస్ట్ ఉండేది మా పాండు అన్నయ్య. సో అలాంటి వాళ్ళకి నేను వెళ్ళి ఈరోజు రాఖీ కడుతున్నాను అని అంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మా అన్నయ్యకి, వదినకి, చిన్నారికి రాఖీ కట్టి స్వీట్స్ తినిపించి అసలు వాళ్ళ ఫేస్లో హ్యాపీనెస్ చూస్తుంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అసలు రాఖీ ఫెస్టివల్ ఎంత ఎమోషనల్ కదా, అండ్ బాండింగ్ కూడా. అసలు ఈసారి ఫెస్టివల్ అయితే నాకు చాలా ఫేవరెట్ అయిపోయింది. ఎందుకనంటే నేను ప్రతి సిచ్యువేషన్లో నేను గుర్తు తెచ్చుకుంటూ ఉన్నానన్నమాట. అసలు వెళ్ళొద్దు అనుకున్నాను, నేను రాకపోయి ఉంటే ఇంత మిస్ అయ్యేదాన్ని నేను అని నాకైతే ఈచ్ అండ్ ఎవ్రీ మినిట్ కూడా గుర్తు వస్తూనే ఉండింది. But anyhow end of the day నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఆ డే మొత్తం బిజీ బిజీగా, అసలు ఏం చేయకుండా ఖాళీగా ఉందాము అని అనుకున్నా నేను. విజేష్ వల్ల అయితే ఆ రోజు మొత్తం బిజీ బిజీగా అయిపోయాను. కొంచెం నన్ను ఇలా యాక్టివ్గా చూసి విజేష్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. సో ఇంకా అందుకే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఏ అమ్మాయికైనా సరే హస్బెండ్ సపోర్ట్ ఉండాలి అండ్ ఉంటేనే బాగుంటుంది. ఇంకా అక్కడి నుంచి మేము వచ్చేసాము మా ఇంటికి. ఇంకా మా ఇంటికి రాగానే రాఖీ ప్లేట్ రెడీ అనమాట. అది కట్టాలి కదా తేజాంశుకి, మా చిన్ని బుడగాకి రాఖీ. సో మంచిగా ప్లేట్ అయితే రెడీ చేసుకుంది. అండ్ మా అత్తయ్య కూడా వచ్చింది. ఫస్ట్ మా అత్తయ్య మా డాడీకి, మా తాతయ్యకి, మా అన్నయ్య వాళ్ళకి రాఖీ కట్టిన తర్వాత ఇంకా మేము కడతామన్నమాట. ఎవ్రీ ఇయర్ ఇలానే ఫాలో అవుతాం మేము, ఈ ఒక్క ఇయర్ అనే కాదు. ఇంకా రాఖీ ప్లేట్లో ఉన్న బొట్టు తీసేసుకొని మా తేజాంశ అయితే మా అద్వికి పెట్టేస్తున్నాడు. కట్టేసి అక్క రాఖీ ఇంకా నాకు అని అనేసి. ఇంకా మా ఫేమస్ అత్తమ్మ, మా అత్తయ్య మా డాడీ ఫోటోకి రాఖీ కడుతుంది. మా డాడీ అండ్ అత్తయ్య బాండింగ్ గురించి చెప్పాలి అని అంటే అసలు ఈ వీడియో కూడా సరిపోదు, అంత బాగుంటుంది. అన్న చెల్లెళ్ళు లేకపోతే అక్క తమ్ముడు ఇలా ఉండాలా, వాళ్ళు ఇంత మంచిగా ఉన్నారా అనేది మేము కూడా కళ్ళారా చూసాము. కానీ ఇప్పుడు మా డాడీ లేరు కాబట్టి సో మచ్ ఆఫ్ మిస్సింగ్ అనమాట. ఇంకా ఆ రోజు మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి ఎవ్రీ రాఖీ ఫెస్టివల్కి మా అత్తయ్య అయితే ఖచ్చితంగా మా ఇంటికి వస్తుంది అండ్ మా డాడీకి రాఖీ కట్టేది. అండ్ ఇప్పుడు ఆయన లేకపోయినా సరే వచ్చి మా డాడీ ఫోటోకి రాఖీ కట్టి, అలానే మా అన్నయ్యకి తమ్ముడికి రాఖీ కట్టి, ఇంకా ఆయన వాళ్ళ తమ్ముడికే రాఖీ కడుతున్నాను అని ఫీల్ అవుతుంది మా అత్తయ్య. సో ఇంకా మాకు అలవాటు అయిపోయింది. ఫస్ట్ ఇంకా రాఖీ పండుగ అని అనగానే మా అత్తయ్య మా ఇంటికి వస్తుంది ఖచ్చితంగా ఈరోజు అని అనేసి, ఇంకా ఆమె వచ్చిన తర్వాతే, ఆమె రాఖీ కట్టిన తర్వాతే మేము కడతాము. ఇంకా మా తాతయ్య ఫోటోకి అలానే మా నాన్నమ్మ ఫోటోకి కూడా మా అత్తయ్య రాఖీ కడుతుంది. మా తాతయ్యకి మా నాన్నమ్మకి ఒకతే కూతురు అనమాట మా అత్తయ్య. చాలా మంచిగా చూసుకునే వాళ్ళంట వాళ్ళు. ఇంకా ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళ ఫొటోస్ని చూసి ఇంకా అప్పుడప్పుడు మాకు వాళ్ళ గురించి స్టోరీస్ కూడా చాలా మంచిగా చెప్తుంది. మా డాడీ నన్ను ఇలా చూసుకునేవాడు, మా మమ్మీ నన్ను ఇలా చూసుకునేది అని. సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఎప్పుడైనా మా అత్తయ్య అండ్ మా డాడీ గురించి తెలుసుకుందాం చాలా డీటెయిల్డ్గా. అండ్ ఇక్కడ ఒకసారి రాఖీ కట్టేసి ఇంకా మేమందరం కూడా వాళ్ళకి మనస్ఫూర్తిగా ఒకసారి అలా దండం పెట్టుకున్నాం అనమాట. చాలా చాలా మిస్సింగ్. కాకపోతే వాళ్ళందరి ప్లేస్లో మమ్మల్ని గైడ్ చేయడానికి మాతో మా అత్తయ్య ఉంది అని అన్న ఒక్క ధైర్యం అనమాట మా అందరికీ. ఇంకెంత ధైర్యంగా ఉన్నాం అనుకున్న ఒక్కసారిగా సడన్గా ఎమోషనల్ అయిపోతుంది ఇంకా అందరం కూడా. వన్స్ అది అయిపోయిన తర్వాత ఇంకా మా అన్నయ్యకి మా తమ్ముడికి కూడా మా అత్తయ్య ఇక్కడ రాఖీ కడుతుంది. మా అత్తయ్య మా ఇంట్లో అందరికీ ఫేవరెట్, ఆల్ టైమ్ ఫేవరెట్. ఏదైనా చిన్న విషయమైనా ఇంట్లో ఏదన్నా సిచ్యువేషన్స్, అది హ్యాపీనెస్ అవ్వనివ్వండి, సాడ్నెస్ అవ్వనివ్వండి, షేర్ చేసుకోవాలి అని అంటే మాకు ఫస్ట్ గుర్తొచ్చేది మా అత్తయ్యని. ఇంకేదైనా చిన్న ప్రాబ్లం లాంటిది ఉన్నా మేము ఫస్ట్ కాల్ చేసి పిలిపించేది కూడా మా అత్తయ్య వాళ్ళనే. హ్యాపీనెస్లోనే కాదు, మా సాడ్నెస్లో మేము ఏదైనా బ్యాడ్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు మాతో పాటు ఫేస్ చేయడానికి ఉండే ఫస్ట్ పర్సన్ మా అత్తయ్య. సో మా అత్తయ్య గురించి కూడా అసలు ఎంత చెప్పినా తక్కువే. అందుకే మా అత్తయ్య అంటే మా అందరికీ చాలా చాలా ఫేవరెట్. అండ్ ఎవ్రీ డే కాల్స్లో మాట్లాడుతూనే ఉంటుంది. ఒకవేళ మేము బిజీగా ఉన్నా, మేము కాల్ చేయకపోయినా, తనకి కాల్ చేయడం రాకపోయినా తను మాకు కాల్ చేసి మాట్లాడుతుంది. ఇంకా ఇక్కడ మా అత్తయ్య మా అన్నయ్య వాళ్ళకి రాఖీ కడుతుంటే తేజాంశ్ అండ్ ఆద్వి అయితే ఫుల్ వెయిటింగ్, మాకెప్పుడు రాఖీ కడతారు, నేను కట్టొద్దా తేజాంశ్కి రాఖీ అని అనేసి. అండ్ ఇక్కడ మా మమ్మీ అండ్ మా అత్తయ్య ఇద్దరు వదిన మర్దళ్ళు, వదిన అండ్ ఆడపడుచు, అసలు బెస్ట్ ఫ్రెండ్స్ అని అనుకోవచ్చు. వీళ్ళు వదిన ఆడపడుచులాగా ఎప్పుడు కూడా ఉండరు. సో బెస్టీస్ అసలు. ఇంకా ఇద్దరు కూడా. కొన్ని కొన్నిసార్లు అనిపిస్తుంది అసలు వీళ్ళని చూసి నేర్చుకోవాలి, ఇన్ని ఇయర్స్ నుంచి ఇంత బాండింగ్గా ఎలా ఉన్నారు, ఎంత అండర్స్టాండింగ్గా ఉన్నారు అసలు ఇద్దరు అని అనేసి. ఇంకా ఫైనలీ మా ఆద్వి అయితే తేజాంశ్కి రాఖీ కట్టేస్తుంది. బాగా చూసి చూసి మంచిగా ప్రాక్టీస్ అయిపోయింది. అక్కడనేమో షిరి అక్క హెల్ప్ కావాలొచ్చింది, కానీ ఇప్పుడు చూసింది కదా ఇంకా ఫటాఫని కట్టేసింది. ఇంకా రాఖీ కట్టగానే మా తేజాంశ్ నాకు కట్టేసింది అక్క అని చెప్పేసి స్వీట్ తినేసి లేచాడు అనమాట. అండ్ ఇక్కడ మళ్ళీ ఇంకొక రాఖీ తేజాంశికి, ఇంకా ఉన్న బుజ్జి తమ్ముడికి ఉన్న రాఖీలన్నీ కట్టేస్తాను నేను అని. ఇంకా గిఫ్ట్స్ చూసి ఆద్వి ఫుల్ హ్యాపీ అనమాట. చాలా గిఫ్ట్స్ వచ్చాయి ఆద్వికి. చాక్లెట్ చూసి అసలు ఎంత హ్యాపీయో. ఇంకా ఆద్వితో పాటు తేజాంశ్కి కూడా నేను ఇచ్చిన గిఫ్ట్ నేను కూడా తినొచ్చు అని అనేసి వాడు, అరే అక్క ఆశీర్వాదం తీసుకోరా అంటే మంచిగా కూర్చుండిపోయి నాకు చాక్లెట్ ఇయ్యి అని అడుగుతున్నాడు.
అయ్యో కాదురా అలా మొక్కు అని అంటే, లేదు లేదు నాకు చాక్లెట్ కావాలి అని లేచేశాడు. ఇంకా మా అత్తయ్య రాఖీ కట్టడం అయిపోయిన తర్వాత ఇంకా నేను పూజ కూడా నెక్స్ట్ ఒకరి తర్వాత ఒకరు మా అన్నయ్యకి మా తమ్ముడికి రాఖీ కట్టాము. స్పెషల్ స్పెషల్ బాండింగ్ అసలు. చిన్నప్పుడు గురించి గుర్తు చేసుకుంటే అసలు ఎలా ఉండేవాళ్ళము, ఇప్పుడు ఎలా ఉన్నాము అని గుర్తొస్తుంది నాకైతే. కొట్టుకుంటూ తిట్టుకుంటూ టీవీ రిమోట్ గురించి గొడవ పడుతూ, ఏదో నార్మల్గా చెప్పట్లేదు, నిజంగా మా ఇంట్లో అయితే టీవీ రిమోట్ కోసం అసలు ఎన్ని రోజులు గొడవ పడ్డాము, ఎంత తిట్టుకున్నాము అసలు మేము. మాకు ఒక ఛానల్ కావాలంటే మా అన్నకు ఒక ఛానల్ కావాలని, మోస్ట్లీ వాళ్ళకి క్రికెట్ కావాలని అసలు రిమోట్ దాచుకొని టీవీస్ చూడడము ఎన్నెన్నో చేసాము అలాంటివన్నీ కూడా. ఇంకా అవన్నీ మెమొరీస్, the best memories లాగా అయితే అలా ఉండిపోయాయి. పూజ అండ్ రమ్మి గురించి చెప్పాలంటే అసలు వాళ్ళు ఎంత కొట్టుకున్నారో నా దగ్గర ఒక వీడియో ఉంటుంది, ఒకసారి నేను వాళ్ళని అడిగి ఆ వీడియో పెడతాను. ఫుల్ కొట్టుకుంటారు ఆ వీడియోలో అండ్ తిట్టుకుంటారు కూడా ఇద్దరు. కానీ ఇప్పుడు the most favourite persons లాగా ఇద్దరైతే ఉంటారు మంచిగా మంచి బాండింగ్తో. కానీ ఇప్పుడు గురించే చెప్పాలి అని అంటే రాఖీ అండ్ రమ్మి ఇద్దరు కూడా మోస్ట్ కేరింగ్ బ్రదర్స్ అసలు నాకు పూజకి. అండ్ వాళ్ళకి సపోర్టింగ్గా నేను అండ్ పూజ కూడా ఇద్దరం సపోర్టింగ్. ఎవరైనా ఒక సైడ్ నుంచి ఉంటే ఎప్పుడు కూడా ఆ రిలేషన్ అనేది స్ట్రాంగ్గా అవ్వదు. వాళ్ళ నుంచి కేరింగ్ అండ్ రెస్పెక్ట్ ఎంత ఉంటుందో మన సైడ్ నుంచి కూడా అలానే ఉండాలి. సో ఏదైనా చిన్న సపోర్ట్ లాంటిది మన సైడ్ నుంచి కూడా ఉంది, అది ఏ విషయంలో అయినా కావచ్చు, మాట్లాడడంలో అయినా, వాళ్ళు చెప్పిన దానికి యాక్సెప్ట్ చేయడంలో అయినా. Brother and sister relationship strong అవ్వాలి, ఇద్దరు బాగుండాలి అని అంటే అండర్స్టాండింగ్ ఉండాలి ఏ రిలేషన్షిప్లో అయినా. సో ఇలాంటి కేరింగ్ అండ్ రెస్పెక్టింగ్ రిలేషన్షిప్ ఉన్నప్పుడు మాత్రం ఇంకా అందరూ కూడా హ్యాపీగా ఉంటారు ఫ్యామిలీలో. మేము నలుగురం కూడా మా ఇంటికి 4 పిల్లర్స్ లాగా, but we all with different mentalities and different thinking. But ఏదైనా విషయం గురించి డిస్కస్ చేస్తున్నాము అని అంటే మళ్ళీ నలుగురం కలిసి ఒకే పాయింట్ దగ్గర ఎండ్ అవుతాము. సో అదొక్క స్పెషాలిటీ అయితే ఉంది. నో అని అనకుండా అందరం కూడా ఒకే పాయింట్కి అయితే స్టిక్ అయి ఉంటాము ప్రతి విషయంలో. అండ్ ఈ ఫెస్టివల్ రోజు ట్రాఫిక్లో ఎంత ఇబ్బంది పడ్డామో ఇంకా వర్షంలో కూడా అంతే ఇబ్బంది పడ్డాము. ఫుల్ వర్షం, అసలు రోడ్లు అయితే మునిగిపోయాయి. ఇంత వర్షంలో కూడా ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి నన్ను తీసుకెళ్ళి నేను మిస్ అవ్వకూడదు అని అనుకున్న వాళ్ళ ఇంటికి అందరికీ తీసుకెళ్ళి రాఖీ కట్టించాడు విజేష్. ఫైనల్లీ మా అన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. జగన్ అన్నయ్య, my one more favourite brother.
సంజు అండ్ పింకీ వాళ్ళ డాడీ అనమాట. మీ అందరికీ అర్థమయ్యేలాగా చెప్పాలి అని అంటే, చెప్పాను కదా, నా లిస్ట్లో నేను అడిగినప్పుడు ఏది కూడా కాదు లేదు అని అనకుండా దేనికైనా రెడీగా ఉండే అన్నయ్యలో ఈ అన్నయ్య కూడా one of the person. So నేను ఇలాంటి వాళ్ళని అసలు మిస్ చేయాలి అనుకోను ఆన్ the special day. వాళ్ళు ఇక్కడ ఉన్నారు ఇప్పుడు, బట్ యాక్చువల్లీ ఎవ్రీ ఇయర్ నేను వాళ్ళకి రాఖీ కొరియర్ చేసేదాన్ని, లైక్ వాళ్ళు వేరే ప్లేస్లో ఉన్నా కూడా మిస్ అవ్వకుండా. సో ఈసారి ఇంక ఇక్కడే ఉన్నారు కాబట్టి ఇంకా వాళ్ళ దగ్గరికి వెళ్ళి మిస్ అవ్వకుండా రాఖీ కట్టాను విజేష్ వల్ల. ఫైనల్లీ ఆద్వి వాళ్ళ ట్విన్ బ్రదర్స్కి కూడా రాఖీ కట్టేసింది లాస్ట్ డే ఎండ్లో. ఆద్వి అయితే ఫుల్ హ్యాపీ వాళ్ళని ఒకేసారి చూసి. సో మచ్ టైర్డ్, ఫైనలీ అయిపోయింది అందరు అన్నయ్యలకి రాఖీ కట్టడం. ఇంకా ఇంటికి రిటర్న్ అవుతున్నాను. కొంచెం హెల్త్ బాగాలేకపోయినా ఇంకా అందరు అన్నయ్యల దగ్గరికి వెళ్ళి మిస్ అవ్వకుండా రాఖీ కట్టాలి.
ఇప్పుడు మేము
అండ్ వాళ్ళు కూడా నాకు కాల్ చేసి ఇన్వైట్ చేయడం, I'm సో హ్యాపీ.
విన్ని వాళ్ళ ఇంటికి పోతున్నాం.
చాలా రోజుల తర్వాత అనుకుంటా బయటికి వచ్చి జర్నీ చేశాను నేను.
ఇప్పుడు నేను.
Finally happy happy me on Rakshabandhan day. Thank you all ఈ వీడియోని ఇప్పటి వరకు చూసిన వాళ్ళకి. Do like, share and subscribe my YouTube channel for more videos. Bye bye.